Hello all, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. చలి చల్లని వాతావరణంలో వేడివేడిగా చికెన్ బిర్యానీ చేసుకుని తింటే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. రండి మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని క్లీన్ చేసుకుని one kg chicken తీసుకున్నానండి. ఆ చికెన్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలానే కారం, ఇంకా బిర్యానీ మసాలా, ఇంకా ధనియా జీలకర్ర పౌడర్, నిమ్మరసం కొంచెం, ఇంకా కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను, ఎంతో కాదు కొంచెం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని నెక్స్ట్ కర్డ్ కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. బాగా మసాజ్ చేయాలి ముక్కలకి, అప్పుడే బాగుంటుంది చికెన్, ఎప్పుడు బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది కూడాను. మొత్తం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా రైస్ అండి, నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. అవి వీటికి one is to two ratio water తీసుకుంటే సరిపోతుంది. టూ టైమ్స్ క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను టెన్ మినిట్స్ ముందు. అలానే ఇంకా whole biryani masala, stone flower కనపడుతుంది కదండి, అది ఆప్షనల్. ఇంకా పాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని హోల్ బిర్యానీ మసాలా వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత onions, one medium size onion, అలానే టూ మిర్చి తీసుకున్నాను. ఆ ముక్కలు మగ్గడానికి కొంచెం సాల్ట్ తీసుకున్నాను. అవి మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసుకోవాలండి. చికెన్ బాగా మిక్స్ చే కలుపుకోవాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, బ్యాచిలర్స్కి కూడా చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది. కొంచెంసేపు మగ్గనివ్వాలండి, గ్రేవీలా వస్తుంది కదా, ఆ టైం వరకు కొంచెం సేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు కొంచెం సేపు అలా ఉంచుకుంటే మనకి కుక్ అవుతుందండి. కొంచెం చికెన్ అది గ్రేవీ అది వస్తుంది, వాటర్ రిలీజ్ అవుతుంది కదా. అలా చూడండి, ఈ స్టేజ్లో ఇంకా మనం రైస్ వేసేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కదండి, అదే బాస్మతి రైస్ తీసుకుంటే వన్ కప్ రైస్కి one and half cup water వేసుకోవాలి. అలానే థర్టీ మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను జస్ట్ టెన్ మినిట్స్ ముందు వాష్ చేసుకున్నాను బియ్యం అంతే. ఇంకా మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేనైతే వాటరు పక్కన మరగబెట్టుకుంటున్నానండి. కాచి వేసుకున్న వాటర్ అయితే చాలా బాగా కుక్ అవుతుంది, త్వరగా కూడా కుక్ అవుతుంది. అందుకని నేను వన్ is to two రేషియోలో వాటర్ తీసుకున్నాను కదా, ఆ వాటర్ని మొత్తం బాయిల్ చేశానండి. అవి దీంట్లో వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను, నెయ్యి లేకపోతే ఎలా అండి బిర్యానీకి కదా. అలానే ఎగ్స్ అండి, యాక్చువల్లీ మార్నింగ్ తిందామని ఉడకబెట్టుకున్నాను, అవి నా పొట్టలోకి పోనన్నవి, సర్లే అని చెప్పి ఆ కుక్కర్లో వేసేసాను. ఆ వాటితో పాటు అవే ఉడుకుతాయిలే అని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ విజిల్స్ రానివ్వాలండి. తర్వాత ప్రెజర్ అంతా పోయాక మూత తీసుకుంటే గుమగుమలాడే easy and quick chicken biryani ready అయిపోయింది కదా. చూస్తారు కదా పొగలు ఎలా వస్తున్నాయో. మనం మూత తీసిన తర్వాత కొంచెం ముద్దగా అనిపిస్తుందండి, కుక్కర్లో చేసాం కదా. బట్ కొంచెం ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఆరిన తర్వాత పొడి పొడిలాడుతూ ఉంటుందండి, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో చెప్పండి, కామెంట్ చేయండి. చూసారా ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, చాలా టేస్టీగా ఉందండి, స్పైసీగా కూడా ఉంది, బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.